దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో మరొక శ్రేష్టమైన సంగతిని మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి ప్రభువునకు మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. శాశ్వతుడైన దేవుడు ప్రతిదినము ఒక విలువైన అమూల్యమైన పరలోకపు వాక్కుల ద్వారా మనలను మన కుటుంబాలను దర్శిస్తూ వినుచున్న మిమ్మలను ప్రకటిస్తున్న నన్ను ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆయనకే. అనేక సందేశాలు మీతో మాట్లాడుతున్నా అతిశయపడడానికి ఏమి కూడా లేదు ప్రియులారా. 115వ కీర్తన మనం ధ్యానం చేస్తున్నప్పుడు కీర్తనాకారుడు దేవుడు జరిగించిన ప్రతి కార్యమును బట్టి, జరిగిస్తూ ఉన్న ప్రతి కార్యమును బట్టి 115వ కీర్తనలో ఒక మాట అంటాడు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి మీ ఘననామమునకే మహిమను కలుగునుగాక అన్నాడు. కావున దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడే ప్రతి మాటను చాలా జాగ్రత్తగా వింటూ ఆధ్యాత్మికంగా బలపరచబడాలని ప్రభు పక్షముగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. వీక్షకులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు తన ప్రియబిడ్డలకు అనుగ్రహించినవి ఏవి? అనుగ్రహించినవి, అనుగ్రహించినవి అనే మాట నేను నొక్కి చెబుతూ ఉన్నాను. ఎందుకో తెలుసా? కీర్తనల గ్రంథము 85వ కీర్తన 12వ వచనంలో ఒక అద్భుతకరమైన మాటను మాట్లాడాడు. ఆ మాటను చూసి వాక్య భాగంలోనికి వెళ్దాం.
యెహోవా ఉత్తమమైన దానిని
యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును.
అనుగ్రహించును.
చాలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, కీర్తనాకారుడు కోరాహు కుమారులు ఈ 85వ కీర్తనను రచిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఒక చక్కటి మాట మాట్లాడారు. దేవుడు అనుగ్రహించేది ఏదైనా అది ఉత్తమమైనది అన్నారు. అంటే దేవుడు తనను నమ్మిన బిడ్డలకు మంచి వాటిని అనుగ్రహిస్తాడు అని అర్థం. అనుగ్రహిస్తాడు అంటే ఇస్తాడు అని, దయచేస్తాడు అని రకరకాలైనటువంటి పర్యాయ పదములు ఉన్నాయి. ఏది ఏమైనా ఏమి ఉత్తమమైనవి అనుగ్రహిస్తాడైనా, ఎలాంటి మంచి వాటిని తనను నమ్మిన బిడ్డలకు దేవుడు దయచేస్తాడు అని లేఖనాలలో మనం చూస్తే చాలా అండి. బైబిల్ గ్రంథములో ఆయన దయచేసినవి, ఈ లోకములో ఉన్న సర్వ మానవాళికి అనుగ్రహించేవి చాలా ఉన్నాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే అన్నిటినీ చూడలేం కదా. మన సందేశంలో ఎప్పుడు 4 లేదా 5 విషయాలు, కొన్ని పర్యాయములు వివరించుట సమయము దాటిపోతే 1-2 విషయాలతో కూడా సందేశాలను ముగిస్తూ మరలా ఒకసారి ఎప్పుడైనా అలాంటి విషయాలు చెప్పాలి అనే ఆశతో ఉంటాం. ఈరోజైతే దేవుడు అనుగ్రహించే ఆ ఉత్తమమైనవి ఏవో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. రండి, మొట్టమొదటి విషయానికి వెళ్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో ఆయన అనుగ్రహించినవి ఏవో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలు. దేవుడు ఉత్తమమైన దానిని అనుగ్రహించును అని 85వ కీర్తన 12వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఏమిటి దేవుడు ఉత్తమమైనవి అనుగ్రహించింది? ఎలాంటి వాటిని దేవుడు ఉత్తమమైన వాటిగా అనుగ్రహించాడు అని మనం లేఖన భాగంలో చూస్తే మొట్టమొదటి విషయాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుడట లోకమును ప్రేమించి, అది కూడా ఎంతో ప్రేమించి, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక, ప్రతివాడు నశింపక తన ప్రియ కుమారుని అనుగ్రహించెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనిషి స్వార్థపరుడేమో, అందులో సందేహమేమి లేదు కూడా.
కానీ దేవుడు స్వార్థపరుడు కాదు ప్రియులారా. నేను పఠిస్తూ ఆరాధిస్తున్న దేవుడు తన లేఖన భాగంలో అన్నాడు, ఆయనట మంచి వారి మీదను చెడ్డవారి మీదను నీతి సూర్యుడైన సూర్యుని ఉదయింపచేస్తూ ఉన్నాడు. ఆయన మంచివారికిని చెడ్డవారికిని వర్షమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక్కడ అన్నాడు, దేవుడైతే లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. లోకములో ఒక క్రైస్తవుడు మాత్రమే లేడు ప్రియులారా. లోకములో సర్వ మానవాళి ఉన్నారు. ఎన్నో భాషలు, ఎన్నో తెగలు, ఎన్నో జాతులు వారు, రకరకాలైన దేశాలు, రాష్ట్రాలు. ప్రపంచం అనబడేటటువంటిది సువిశాలమైనటువంటిది. 200కు పైబడిన దేశాలున్నాయి ప్రపంచవ్యాప్తముగా. అయితే దేవుడు ఒక భారతదేశాన్నో, ఒక అమెరికానో, ఒక ఐరోపానో, ఒక ఆఫ్రికానో కాదు, కానీ దేవుడు లోకమునంతటినీ ప్రేమించాడు కాబట్టి తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. ఏమి అనుగ్రహించి ఏం చేస్తాడు? దేవుడు తన కుమారుని మనిషిగా ఎందుకు పంపాడు? ఎందుకు ఈ లోకానికి అనుగ్రహించాడు అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటేనండి, ఆయన అనుగ్రహించడంలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఏంటో తెలుసా? ప్రతివాడు నిత్య జీవము పొందడానికి ఆయన యందు విశ్వాసముంచితే చాలు, వారికి నిత్య జీవమునివ్వడానికి. అంటే ఈ లోకంలో మనం బ్రతుకుతున్న ఈ బ్రతుకు శాశ్వతమైనది కాదు, పరిమితి కలది, కొంత పరిమితి ఉంది. ప్రస్తుతం ఉన్న దినాలలో ఒక దేశపు వారో లేకపోతే ఒక మనిషి తయారు చేసిన ఒక చిన్న బల్బుకైనా గ్యారంటీ ఉంది, కానీ మనిషికి గ్యారంటీ లేదు ప్రియులారా. మీరు మార్కెట్లోనికి వెళ్ళి ఒక ఎలక్ట్రికల్ షాప్కి వెళ్ళి ఒక ఎల్ఈడి బల్బ్ కొన్నారు అని అంటే 1 ఇయర్ బల్బ్ వారంటీ ఇస్తూ దాని మీద కొన్న డేటును వేస్తాడు. ఆ డేటు మరలా సంవత్సరం అదే డేటు లోపల ఒక్క రోజు ముందు కాలిపోయినా 364 రోజులు నువ్వు వాడుకున్నావు, ఇప్పుడు నేను బల్బుకు సంబంధిని కాదు, నేను మళ్ళీ రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు అనడు. ఒక్క రోజు ముందు సమయం ఉన్నా లేదా తీసుకున్న రోజులోపైనా సరే ఆ బల్బుకు గ్యారంటీ ఉంది, కానీ మనిషికి గ్యారంటీ లేదు. మనిషి జీవితానికి గ్యారంటీ లేదు. అయితే చెప్పమంటారా ప్రియులారా, నేను ఆరాధిస్తున్న ఈ లోకమునకొచ్చిన పరిశుద్ధుడైన నా ప్రభు అయిన యేసు క్రీస్తునందు నువ్వు విశ్వాసముంచగలిగితే గ్యారంటీ లేని నీ జీవితానికి గ్యారంటీ ఇచ్చి నిత్య జీవాన్నిచ్చి నిరంతరము నిలవబెట్టుకునేవాడుగా ఉన్నాడు.
అందుకే ఆయన అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు నా ప్రభు అయిన యేసు క్రీస్తుని లోకానికి అనుగ్రహించాడు. అవును ప్రియులారా, ఆయన అనుగ్రహించాడు. మరియమ్మ అనబడేటటువంటి ఆమె గర్భాన్ని కొంతకాలం అద్దెకు తీసుకున్నాడే తప్ప ఆమెను దేవతగానో గనురాలుగానో పూజించాలని కాదు. ఆమె పరిశుద్ధమైన జీవితము, యవనములో తన కన్యత్వమును కాపాడుకుంటూ బ్రతుకుతున్న తన భయభక్తి కలిగిన జీవితాన్ని బట్టి ఆమె గర్భాన్ని కోరుకుని ఈ లోకానికి పరిశుద్ధుడుగా ప్రభు వచ్చాడు. ఈ మాటను నమ్ముతూ ఉన్నట్లయితే ఆయన ఉత్తమమైనది అనుగ్రహించే వాటిలో విశ్వాసముంచే నీకు నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. రెండవది ఏమి అనుగ్రహించాడో చూద్దామా? యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 27వ వచనము
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను,
చూడండి ఎంత బాగుందో. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను,
నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లు నేను మీకు అనుగ్రహించుటలేదు.
లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
చాలు ప్రియులారా. మొదటిది తన ప్రియ కుమారుని అనుగ్రహించాడు. ఎందుకోసము అంటే మనకు నిత్య జీవము కలుగుట కొరకు. నిరంతరము మనము తండ్రి అయిన దేవునితో తన ప్రియ కుమారుడి ద్వారా యుగ యుగాలు బ్రతుకుట కొరకు ఆయనను అనుగ్రహించాడు. రెండవది ప్రియులారా, తన ప్రియబిడ్డలు తనను నమ్మినటువంటి వారికి అందరికీ ఆయన శాంతిని అనుగ్రహించే దేవుడు. ఈ లోకములో నుండి ప్రస్తుత దినాలలో ఒకవేళ గొప్ప గొప్ప భోజన పదార్థములు కాకపోయినా, విలువైన వస్త్రములు కాకపోయినా, తినడానికి ఆహారము ఉంది, కట్టడానికి బట్టలు ఉన్నాయి, ఉండడానికి ఇల్లులు ఉన్నాయి. కానీ చాలామంది జీవితాలలో శాంతి కరువైపోయింది. పర్యాయ పదము సమాధానము కరువైపోయింది. ఇంకా పర్యాయ పదము నెమ్మది కరువైంది. అవును ప్రియులారా, ఈరోజు ప్రపంచంలో ప్రతి మనిషికి కరువైనది, ప్రతి మనిషి దగ్గర లేనిది ఏదైనా ఉంది అంటే నెమ్మది ఉండట్లా. ఈ వాక్యం ప్రకటిస్తున్న మేము అనేక ప్రదేశాలను సందర్శిస్తూ ఉన్నాం.
సువార్త నిమిత్తమై కొండ ప్రాంతాలకు వెళ్ళాం, ఏజెన్సీ ఏరియాలకు వెళ్ళాం, పల్లెలకు వెళ్ళాం, పట్టణాలకు వెళ్ళాం, తిరుగుతూనే ఉన్నాం దేవుని పరిచర్యలో. మేము వెళ్ళిన ప్రతి చోట కనపడుతున్నటువంటి కొదువ ఏంటి అనంటే, గొప్ప ఉద్యోగస్తులమండి, భార్య ఉద్యోగస్తురాలు, భర్త ఉద్యోగస్తుడు, పిల్లలు ఉద్యోగస్తులు, కుటుంబం అంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నవారు ఉన్నారు, ఏదో ప్రైవేట్లో కూడా మంచి జాబ్ చేస్తున్న వారు ఉన్నారు. కానీ వారిని కదిలించినప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, మాకు శాంతి లేదు. భార్యాభర్తలు ఒకే ఇంట్లో కాపురం చేస్తూ ఉన్నా శాంతి కరువైపోయింది, నెమ్మది కరువైపోయింది. ప్రియులారా, ఈరోజు ఎందరో పేర్లు పెట్టుకుంటున్నారు కదండి, శాంతమ్మ, శాంతి, సమాధానమ్మ. ఈ పేర్లు మనం క్రైస్తవ లోకంలో చాలా వింటాం కదండి. అయితే ఒక మాట అడుగుతాను, ఆ పేరు కలిగిన నీ జీవితంలో ఉందా శాంతి? ఉందా సమాధానం? ఎందుకు లేదు? ఇదిగో అనుగ్రహించినటువంటి దేవుడు అనుగ్రహించే ఉత్తమమైన వాటిలో నా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచలేదు. రెండవది, ఆయన సన్నిధానములో లోకమిచ్చేటటువంటి శాంతి కాదు. లోకంలో కొన్ని చోట్ల కొంతమంది వ్యక్తుల దగ్గరికి వెళ్తే ఆ కొద్దిసేపు ఏదో ప్రశాంతంగా ఉన్నట్టుగా ఉంటారు. కానీ ప్రియులారా, మరలా ఆ ప్రదేశం నుంచి ప్రక్కకు రాగానే ఆందోళనలు, నెమ్మది లేని స్థితులు. అయితే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, నా ప్రియ ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి అనుగ్రహించింది ఎందుకు అంటే, మొదటిది నిత్య జీవం ఇవ్వడానికి, రెండవది లోకానికి శాంతిని అనుగ్రహించడానికి. ప్రపంచ దేశాల మధ్య శాంతి లేదు చూడండి ప్రియులారా, ప్రపంచ దేశాల మధ్య శాంతి లేదు. భయపు గుప్పెట్లో ఉన్నారు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి దేశం వాళ్ళు. ప్రతి దేశంలో మంచి ఉన్నట్టుగా చెడు ఉంది. ఈ చెడు అనబడేవాడు పొరపాటుగా ఏ కొంత పిచ్చి చేష్టలు చేసి ఒక అణుక్లియర్ బాంబును కనుగొన్నవాడు వదిలాడు అనంటే ప్రపంచంలో అనేక దేశాలు మసి అయిపోతాయి. అందుకే కదండి చిన్న చిన్న దేశాలకు భయపడతారు చూడండి. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా ప్రదేశాల గురించి మనం చూస్తున్నప్పుడు కిమ్ అనబడేవాడు ఎంత చిన్న దేశం అండి అది. ప్రపంచ దేశాలలో పేరెన్నిక కలిగింది ఏం కాదు కదా, లేదా ప్రపంచ దేశాల్లో టాప్ 3లో ఉన్న దేశం ఏం కాదు కదా. ఎందుకండి వాడికి అంత భయపడతారు? వాడి దగ్గర ఉన్న అణుక్లియర్ బాంబును నేను దేశం మీదకి వదులుతా అంటాడు.
తిక్కపట్టి వాడికి శాంతి కరువైపోయింది. లోకములో భయపడ్డానికి కారణం ఏంటంటే శాంతి లేదు. దేవుని బిడలారా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి మీరు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే నిత్య జీవమునిచ్చే దేవుడు, శాంతిని అనుగ్రహించే దేవుడు. అంత మాత్రమేనా? చూద్దామా ఇంకోటి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చూస్తే ఆయన ఏమి అనుగ్రహిస్తాడో అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చాలు. మూడవది ప్రియులారా, దేవుడు తన ప్రియ కుమారుడి ద్వారా ఉత్తమమైనది మనకు అనుగ్రహించేది నిత్య జీవము, శాంతి. మూడవది ఆయన అనుగ్రహించినది, అనుగ్రహించు భాగ్యము మనం పొందుకోవాల్సింది ఏంటి? ఆయన ఇచ్చేది ఏంటి సమాజానికంటే? స్వాతంత్రము కదండి. స్వాతంత్రం ప్రియులారా, ఈరోజు చాలా మంది తమ విశ్వాస జీవితంలో లేదా లోకంలో నివసిస్తున్నప్పుడు ఉందా స్వాతంత్రం? మనం ఏం చెప్పుకుంటున్నామండి? 1947వ సంవత్సరంలో అర్ధరాత్రి బ్రిటిష్ వారు ఈ దేశాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయి మనకు స్వాతంత్రం వచ్చింది అని చెప్పుకున్నాం. ఒక మాట అంటానండి, ఇప్పటికీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75-76 సంవత్సరాలు అయిపోయినా నిజమైన స్వాతంత్రం ఉందా అండి? పేదవాడికి స్వేచ్ఛ ఉందా ఈ లోకంలో? విద్య లేని వానికి స్వాతంత్రం ఉందా? ధనము లేని వానికి స్వాతంత్రం ఉందా? గాంధీ మహాత్ముడు అన్నాడట, అర్ధరాత్రి ఆడబిడ్డ ఒంటరిగా ఎప్పుడైతే నడిచి వెళ్తుందో అప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అన్నాడట. నేను అడుగుతాను, అర్ధరాత్రి వద్దండి, పట్టపగులు స్త్రీ స్వాతంత్రంగా నడవగలుగుతుందా? ఈరోజు చాలా కుటుంబాలలో స్వాతంత్రము లేదు. ఒకవేళ ఈ మాట వింటున్న నిన్ను నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. పాపము అనబడేది నీలో ఉంటే నీలో కూడా స్వాతంత్రం ఉండదు. భయం గుప్పెట్లో బ్రతకాల్సిందే. భయం గుప్పెట్లోనండి. అవును ప్రియులారా, భయపు గుప్పెట్లో చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు తమ పాపపు స్థితిని బట్టి.
అవును, పాపపు స్థితిని బట్టి దాచుకుని ఎంతమంది అండి, జూదం వాడేవాడు భయపడుతున్నాడు, త్రాగేవాడు భయపడుతున్నాడు, వ్యభిచారం చేసేవాడు భయపడుతున్నాడు. పాపముతో బ్రతికే ప్రతి ఒక్కడు స్వతంత్రంగా జీవించడంలా. అందుకే ఇక్కడ గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఇంకా మీరు దాస్యం అనే కాడి క్రింద చిక్కుకొనకుడి. ఏ దాస్యం? పాపమనే దాస్యం. ఈరోజు మనిషిని బ్రతికినంత కాలం పాపమనే దాస్యపు కాడి కింద చిక్కుకుంటున్నారు ప్రియులారా. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పాపము చేయువాడు పాపమునకు దాసుడు వాడు. స్వాతంత్రం కరువైపోయింది ఈరోజు. ప్రపంచ దేశంలో నివసిస్తున్నటువంటి భారతదేశం స్వాతంత్ర దేశం అంటున్నాం, కానీ ఎక్కడుందండి స్వాతంత్రం? రాజ్యాంగం ఏమి చెప్పింది? ప్రతి ఒక్కడికి వాక్ స్వాతంత్రం ఉంది, ప్రతి ఒక్కడు తనకు నచ్చినటువంటి స్థితిగా అతను జీవించవచ్చు అని అంటే, ఈరోజు క్రైస్తవుడు బాహాటంగా సువార్త చేయగలుగుతున్నాడా? మత ఛాందసవాదులు ఎప్పుడు అంతమొందించాలని నిరంతరము పరితపిస్తుంటే, గొప్ప గొప్ప వాళ్ళుగా నాయకులుగా పేరు పొందుతున్న వారందరూ, పేరు కలిగిన వారందరూ వారి మడుగులకు అడుగులొత్తుతూ ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. భారతదేశం చెప్పిందేంటి? మనము పొందుకున్నటువంటి రాజ్యాంగం ఏంటి? రాజ్యాంగ ప్రకారం నడుస్తున్నారా? ఎంత విరోధ భావనో చూడండి. కానీ ప్రియులారా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వాతంత్రమును అనుగ్రహించే దేవుడు ప్రియులారా. నువ్వు ఉన్న స్థానిక సంఘములో, సమాజములో పాపమునే దాస్యపు కాడి నుంచి నువ్వు బయటకు వస్తే నీకు స్వాతంత్రమును అనుగ్రహిస్తాడు ఆయన. అందుకే 85వ కీర్తన 12 వచనంలో కోరాహు కుమారులు అన్నాడు, యెహోవా ఉత్తమమైనది అనుగ్రహిస్తాడు. ఏమిటా ఉత్తమమైనది? మొదటిది తన ప్రియ కుమారుని ద్వారా నిత్యజీవం అనుగ్రహించడం, విశ్వాసముంచిన బిడ్డలకు నిత్యజీవం అనుగ్రహించడం. రెండవది ఆ నిత్యజీవం పొందుకునేటటువంటి బిడ్డలకు శాంతిని భూమి మీద అనుగ్రహించడం. మూడవది స్వాతంత్రము అనుగ్రహించడం. అంతేనా? ఇంకా ఏమనుగ్రహిస్తాడో చెప్పమంటాడా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకనుగ్రహించెను.
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఈరోజు నా సందేశమే అనుగ్రహించిన భాగ్యాలను మనం పొందుకునే విషయం గురించి మాట్లాడుతున్నాను. అక్కడనాడు అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉంటూ ఎఫెసు పట్టణంలో ఉన్న క్రీస్తు సంఘమును హెచ్చరిస్తూ మాట్లాడుతూ, చాలా చక్కటి మాట ప్రియులారా. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించే దేవుడు. ఈరోజు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల గురించిన తపన ఎవరికి లేదండి. అందరికీ భౌతిక సంబంధమైన ఆశీర్వాదములే కావాలి. అందుకే కదండి సేవకులు కూడా ఎరవేసి చేపను పట్టినట్టుగా మా దగ్గరకు వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడనగానే ఓ తెగ ఆనందంతో వెళ్ళిపోతున్నారు. ఆలోచిస్తున్నారా? పుట్టిన బిడ్డ వెర్లకిలా పండేస్తే వాడు బోర్లబడ్డానికి ఎంత టైం పడుతుంది? దోగేయడానికి, ఒక ఏదైనా పట్టుకొని లేవడానికి, నడవడానికి. నడిచొచ్చే కొడుకు పుడతాడు మీకు. యేసు ప్రభుల వారిని నమ్ముకుంటే కార్లు కొనొచ్చు, బంగ్లాలు కొనొచ్చు. యేసు ప్రభుల వారిని నమ్ముకుంటే బంగారం కొనొచ్చు. ఇవన్నీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములా కాదు, ఇవన్నీ కూడా భౌతిక సంబంధమైన ఆశీర్వాదములు. అయితే నేను ఒక మాట అడుగుతానండి, ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదములు నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్తాయా? లేదు కదా. అందుకే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, దేవుడు అనుగ్రహించేవి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు, ఎవరు దొంగిలించలేనివి, ఎవరు తీసివేయలేనివి. ఏంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు? బైబిల్ గ్రంథంలో అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తున్నప్పుడు ఆ 19వ వచనం నుంచి శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, 22వ వచనం వచ్చేసరికి ఆత్మ ఫలములు స్పష్టమై ఉన్నవి. అవండి ఆశీర్వాదాలంటే నిజంగా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, విశ్వాసము, మంచితనము, సాత్వికము, ఆశానిగ్రహం, ఇవి ఉన్నాయి చూడండి. ఇవి అండి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. ఈరోజు దిగేసి అంత బంగారు ఉంది, ప్రేమ ఉందా? పోనీ సమాధానం ఉందా? ప్రేమ లేకపోతే సమాధానం ఉందా? నీకు కావలసిన డబ్బులున్నాయి, మంచితనం ఉందా? సహకరించే గుణం ఉందా నీ దగ్గర? మరి ఎన్ని ఉంటే ఏమి లాభం అండి? ప్రభువు మాట్లాడుతున్నాడు ప్రియులారా, తన దాసుడైన పౌలు ద్వారా మాట్లాడుతూ, తన కుమారుని అనుగ్రహించడమే కాదు, విశ్వాసం ఉంచిన వారికి నిత్యజీవమే కాదు, శాంతిని అనుగ్రహించడమే కాదు, స్వాతంత్రం అనుగ్రహించడమే కాదు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, ప్రతి ఆశీర్వాదం. ఈరోజు లోకమంతా భౌతికమైన వాటి కొరకే పరిగెత్తున్నారు. ఎక్కడికి వెళ్ళావమ్మా? అయ్యో పలాని చోట పలానా ఆయన పలాని ప్రాంతం నుంచి వచ్చి మీటింగ్ పెడితే వెళ్ళాం. ఎందుకు వెళ్ళారు అక్కడికి మీటింగ్కు? మంచి వాక్యం చెప్పారా? కాదంట.
ఆయన ద్రాక్షారసాన్ని కలిపి మంచికి ఒక కప్పు ఇస్తే, ద్రాక్షారసాన్ని కప్పు కప్పు మంచికొక్కరికి ఒక గ్లాస్ ఇస్తేనట పిల్లలు పుడతారంట. అంజూరపు కాయలు పంచుతాడంట ఆయన. అంజూరపు కాయలు పంచితేనట గర్భఫలాలు కలుగుతాయంట. ఎవరు చెప్పాడండి అలాగని? ఒకవేళ పాత నిబంధనను ఆధారం చేసుకొని రూబేన్ గారి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు పుత్రదాతలు వృక్ష ఫలములు అంటారా? ఫలాల వల్ల పుత్రులు పిల్లలు పుట్టేది కాదు, అది అర్థం. దౌర్భాగ్యం అండి ఈరోజు. దేవుని బిడలారా, భౌతికమైన ఆశీర్వాదాల గురించి ప్రాకులాడగాకండి. భక్తుడైన యోహాను ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. 3వ యోహాను రాసిన పత్రిక రాస్తాడు. అందులో ఒకే అధ్యాయం ఉంటుంది. మొదటి 2 వచనాలు మీరు చదివితే గాయునకు ఉత్తరం రాస్తూ యోహాను అంటాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలని, సుఖముగాను సౌఖ్యముగాను ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. ఏది వర్ధిల్లితే ఏది వర్ధిల్లుతుంది? ఆత్మ వర్ధిల్లితే భౌతికమైన ఈవులు ఆటోమేటిక్గా వస్తాయి. నీకు ప్రార్థన రాదు, మోకాలొంగే అనుభవం లేదు, క్రమమైన ఆరాధన లేదు, బ్యాప్టిజం తీసుకుని రక్షించబడిన అనుభవం లేదు, సంఘ సహవాసం లేదు, ప్రభు బలలో పాలు పొందడం లేదు. నీకు భౌతిక సంబంధమైన ఆశలు పరగెత్తుకుని వెళ్ళిపోతున్నావు ఎక్కడెక్కడికో. పోనీ ఏమైనా సాధించుకుంటున్నావా? ఏమి సాధించుకోలేవు ప్రియులారా. దేవుడు మాట్లాడుతున్నాడు, చాలా చక్కటి మాట. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడట ఆయన. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకునేటప్పుడు భౌతికమైనవి ఆటోమేటిక్గా వస్తాయి ప్రియులారా. అందుకే గాయు ఆ పత్రికకు రాస్తున్నప్పుడు 3వ యోహాను పత్రికలో, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. మొదటిది నీ ఆత్మీయ జీవితం వర్ధిల్లితే నువ్వు అన్ని విషయములలో వర్ధిల్లుతావు. అక్కడ అద్భుతం జరుగుతుందంటే పరిగెత్తుకుని వెళ్ళిపోతీవి, 3 రోజులు తాగడం మానేసివి, 40 రోజులు భక్తి చేస్తేవి, 40 రోజుల తర్వాత నీ పాపపు స్థితి అంతే, ఏం మారదు. 40 రోజులు మాంసం మాంతావు, 40 రోజులు ఏమేం మానాలనో అన్ని మాన్నట్టుగా నటిస్తావు. ఇది వేషధారణ భక్తి. దానికి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు కాదు, ఆత్మ సంబంధ ఆశీర్వాదాలు కాదు, ఏవి కలగవు ప్రియులారా. అది కేవలం నటన. ఒక సినిమా వాడు నటించేటప్పుడు వేషం వేసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ వేషాన్ని తీసేసి వెళ్ళిపోతాడు చూడు, డ్రామా కంపెనీ వాడు మాదిరి. నీది ఒక నటన. అలాంటి వారికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కలగవు ప్రియులారా. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దేవుడు ఉత్తమమైనది అనుగ్రహించేవాడు. తన కుమారుని ద్వారా విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవము అనుగ్రహిస్తాడు, శాంతిని అనుగ్రహిస్తాడు, స్వాతంత్రాన్ని అనుగ్రహిస్తాడు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. చివరిది తన పరిచర్యను కూడా అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
కోరహు కుమారులు ప్రార్థన చేస్తూ 85వ కీర్తన 12వ వచనములో యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించెను అనంటే ఏమా ఉత్తమమైనవి అన్నప్పుడు ఎన్నో విషయాలలో కొన్ని విషయాలు మేము ధ్యానం చేశాం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ ప్రియబిడ్డలను మీరు దర్శించండి తండ్రి. మీ యందు విశ్వాసము కలిగిన వారుగా ఉన్నారో లేదో, దాస్యమనే పాపమనే దాస్యపు కాడి కింద నుంచి విడిపించబడి ఉన్నారో లేదో తమను తాము పరీక్షించుకోవడానికి, శాంతి లేని వారికి శాంతిని, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పరిచర్యను అనుగ్రహించి మీ సాధనముగా వాడుకొనండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.